భారతదేశానికి గట్టిగా హెచ్చరిస్తున్నాం, మీసం మీద వేలు వేసి మరీ చెబుతూ ఉన్నాం, మా దగ్గర 130 న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క చోట అమర్చి ఉంచాము. మీరు ఏమనే మాత్రం మా పాకిస్తాన్లోకి చొరబడి ఒక చిన్నపాటి బాంబు వేసినా కూడా మీ అంతు చూస్తామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి పాకిస్తాన్ చెందినటువంటి ఆర్మీ మేజర్ కానీ లేదంటే కన్నా మంత్రులు కానీ ఎక్కడ పోయారా అయ్యా? వీళ్ళు చేసేదంతా కూడా ప్రాక్సీ వార్. ప్రాక్సీ వార్ అంటే ఏంటి? కొన్ని పెంపుడు కుక్కలను పెంచుకోవడం, ఆ పెంపుడు కుక్కలను మన దేశంలోకి పంపించి హిందూ ముస్లిం అనేటటువంటి ఒక గొడవలు క్రియేట్ చేసి భారతదేశాన్ని ఆర్థిక పరంగా అదేవిధంగా వాళ్ళలో ఉన్నటువంటి యూనిటీని చెడగొట్టాలని చేసేటటువంటి ఈ పనికి మాలినటువంటి చర్యలు ఇక మీదట చెల్లవు అని చెప్పేసి పహల్గామ్ లో జరిపినటువంటి ఈ ఉగ్రవాది దాడి ఏదైతే ఉందో మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కొట్టుకునేటట్టు చేయాలి, అదేవిధంగా భారతదేశాన్ని రెండు ముక్కలుగా చేయాలి అనుకున్నటువంటి ఈ ఇప్పుడు కుక్కలకి సరైనటువంటి జవాబు చెప్పినటువంటి మన 140 కోట్ల మంది భారతీయుల యొక్క విజయం, దేశానికి సంబంధించినటువంటి ఆర్మీ సోల్జర్స్ యొక్క విజయంగా దీన్ని ప్రతి ఒక్కరం కూడా గుర్తుంచుకోవాలి. జై హింద్.